tirupati పట్టణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో రాయల చెరువు రోడ్డులో నిర్మిస్తున్న తుడా టవర్స్ నిర్మాణ పనుల్లో వేగం పెంచి గడువులోపు పూర్తి చేయాలని తుడా ఉపాధ్యక్షురాలు, నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు.
నగరంలోని రాయల చెరువు రోడ్డులో నిర్మిస్తున్న తుడా టవర్స్, బాబు జగ్జీవన్ రామ్ పార్క్, శ్రీనివాసపురం వద్ద గల పార్కును, సూరప్పకాశం తుడా లేఅవుట్ను, విమానాశ్రయం మార్గంలో సుందరీకరణ పనులను సోమవారం పరిశీలించారు. గ్రౌండ్ ఫ్లోర్తో పాటు 13 అంతస్తులతో తుడా టవర్ను నిర్మిస్తున్నామని, అందులో 2 అంతస్తుల్లో వాణిజ్య సముదాయాలకు, 3 అంతస్తులు ఆఫీసులకు వినియోగానికి, మిగిలిన అంతస్తులో నివాస యోగ్యంగా నిర్మిస్తున్నామని ఇంజనీర్లు వివరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షురాలు మౌర్య మాట్లాడుతూ తుడా టవర్స్ నిర్మాణ పనుల్లో వేగం పెంచాలని అన్నారు. నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని, పనులను నిత్యం పర్యవేక్షణ చేయాలని అధికారులను ఆదేశించారు. బాబు జగ్జీవన్ రామ్ పార్క్లోని మరుగుదొడ్లో నీటి వసతి కల్పించాలని, వాకింగ్ ట్రాక్ సక్రమంగా ఏర్పాటు చేయాలని వాకర్స్ కోరగా వెంటనే సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. శ్రీనివాసపురం పార్క్ నిర్వహణ చక్కగా చేయాలని, ఎప్పటికప్పుడు మొక్కలను, గడ్డిని కత్తిరించి పరిశుభ్రంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. విమానాశ్రయం వద్ద సుందరీకరణ పనులు పరిశీలించి డివైడర్ల మధ్యలో రంగురంగుల పూల మొక్కలు నాటి సుందరంగా చేయాలని అన్నారు. ఉపాధ్యక్షురాలి వెంట superintendent engineer Krishna Reddy, EE Ravindra, DE Basha, ఉద్యానవన శాఖ అధికారి మాలతి, ఏఈ షణ్ముఖం, ఏపీఓ సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.